హే my YouTube members, ఎలా ఉన్నారు? సమ్మర్ కదా, అందరూ ఇంట్లో ఉండి మంచిగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంతకీ విషయానికి వచ్చేస్తే సమ్మర్లో అందరూ ఎంజాయ్ చేయాలి, చల్లగా ఉండాలి అన్న ప్లేసెస్కి వెళ్ళాలి అనుకుంటారు కదా. తక్కువ బడ్జెట్లో కాశ్మీర్ని మనం ఎంజాయ్ చేసే విధంగా ఈ ప్లేస్ ఉన్నదన్నమాట. ఎక్కడ ఏంటి అనేది నేను మీకు డీటెయిల్స్ లాస్ట్లో చెప్తాను. బట్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో చూసారు కదా, ఇదంతా కొండపల్లి బొమ్మలతో బాగా డెకరేట్ చేశారు వాళ్ళు. ఎంట్రన్స్ వచ్చేసి మనకి ట్రెడిషనల్గా ఉంటుంది. బట్ లోపలికి వెళ్ళే కొద్దీ ఎలా ఉంటుందంటే జలకన్యలు ఉంటారు. ఎస్, మీరు విన్నది నిజమే, జలకన్యలు. మనం సాహస వీరుడు సాగరకన్య మూవీ చూసాం కదా, ఆ మూవీలో ఉన్నట్టే నిజంగానే ఇక్కడ జలకన్యలు వచ్చేసారండి. నేను వెళ్ళేసరికి ఏమైందంటే అక్కడ ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు ఉన్నారనమాట. న్యూస్ ఛానల్ వాళ్ళు ఉంటే మేము ఆ న్యూస్ ఛానల్లో పడాలి అని చెప్పేసి నేనైతే ఆ న్యూస్ ఎక్కడైతే రికార్డ్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళిపోయాను ఆద్యం తీసుకొని. ఫైనల్లీ నేను ఆ న్యూస్లో పడ్డాను అనుకోండి. అది నేను ఇక్కడికి తీసుకురాలేదు. ఇంకొక విషయం ఏంటంటే మా సిస్టర్స్ ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ వాళ్ళు ఎంజాయ్ చేసేదానికన్నా వా జలకన్యలతో వాళ్ళు కాంటాక్ట్ చేయడం ఎక్కువైపోయింది. ఎలా అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళే హాయ్ చెప్పడానికి వీళ్ళకి మాత్రమే కిస్, అక్కడున్న ఆడియన్స్కి మాత్రం ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదండి. ఎటు పక్కకు వెళ్తే ఆ పక్కకు వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు చూసారా, ఆ టర్నల్లో ఉండి అందరిని ఎంటర్టైన్ చేస్తున్నారు. మా పిన్న అయితే ఆద్యాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయింది. మా చిట్టి తల్లి ఆ జలకన్యను చూసి ఎంత బాగా ఎంజాయ్ చేసిందంటే, ఆ జలకన్య కూడా ఆద్యకి హాయ్ చెప్పింది, తర్వాత ఏమో లవ్ సింబల్ ఇచ్చింది, కిస్ ఇచ్చింది. బట్ ఫైనల్లీ ఆవిడ దగ్గరగా వచ్చి చెప్పినప్పుడు మాత్రం మా ఆద్య చాలా భయపడిపోయిందండి. బట్ ఇది చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు జలకన్యలు ఉన్నారు. బట్ ఎట్ ఏ టైం ముగ్గురు రారు, ఇద్దరు మాత్రమే ఫస్ట్ ఇక్కడ వస్తారనమాట. మూడో వాళ్ళు తర్వాత వస్తారు. బట్ ఇక్కడ మనకి చూసారు కదా, ఈ జలకన్య పైకి వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు కొంత టైం కింద ఉంటారు, కొంత టైం పైన ఉంటారు, వాళ్ళ ఆక్సిజన్ తీసుకోవడానికోసం అలా అనమాట. అందరూ ఫ్రంట్ ఎంటర్టైన్ చేస్తుంటే నేను బ్యాక్కి వచ్చాను అనమాట. సో బ్యాక్ నుంచి కూడా ఒకసారి తీద్దాము అంటే చూసారు కదా, ఇలా బ్యాక్ నుంచి అయితే రియల్గా జలకన్యలాగా భలే అందంగా ఉన్నది కదా. ఒకటి గ్రీన్ కలర్ అండ్ ఇంకొకటి బ్లూ కలర్. ఇందాక మనం చూసింది బ్లూ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. సీరియస్లీ అండి, జలకన్యలు అంతసేపు వాటర్లో ఉండి మనల్ని ఎంటర్టైన్ చేయడం అనేది not at all easy అసలు తెలుసా. ఎంత బాగా అంటే వాళ్ళ ఓపికకు మెచ్చుకోవచ్చు. వీళ్ళ వీళ్ళని ఎక్కడి నుంచో తీసుకొచ్చారు అంటే మన దేశపు వాళ్ళైతే ఖచ్చితంగా కాదు, వాళ్ళని చూస్తే తెలుస్తుంది కదా. ఇంకా చాలామంది అక్కడ వాళ్ళు అంటున్నారు ఏంటి అంటే వాళ్ళ అమ్మాయిలు కాదు అబ్బాయిలు, అనేసి. బట్ నమ్మాలనిపించలేదు. బట్ ఏమో ఎంతవరకు నిజమనేది మనకే తెలియదు. కానీ మనం ఏంటంటే అక్కడ చూసి ఎంతవరకు ఎంజాయ్ చేయాలి, ఎంతవరకు మనం అక్కడ ఎంటర్టైన్ చేసి చూడాలి అనేసి. ఇదిగో చూసారు కదా, నేను ఆద్య అలాగే అక్కడ చాలాసేపు ఉన్నాము. అక్కడ ఆద్యకి ఆవిడ కిస్ ఇచ్చింది, సింబల్ ఇస్తుంది, అలాగే హగ్ బాయ్ కూడా చెప్పింది. ఆద్య కూడా చూసారు కదా ఎంత బాగా ఎంటర్టైన్ అవుతుందో. ఇక్కడ చాలా అంటే చాలా. ఇంకా మా చెల్లెలు చూసారా, మా ఇద్దరు చెల్లెలకి కూడా ఫస్ట్ మా పెద్ద చెల్లికి అక్కడ హగ్ ఇచ్చింది, లవ్ సింబల్ ఇచ్చింది అని చెప్పి మా చిన్న చెల్లి వెళ్ళిపోయింది, నాకెందుకు ఇవ్వరు అని చెప్పేసి. కానీ మా ఆద్యని మా ఆద్యని మాత్రం ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే తీసుకొచ్చామండి. అసలు మేము ఈ ఎగ్జిబిషన్కి రావడానికి కారణమే మా ఆద్య. మా హస్బెండ్ ఊరు వెళ్ళారనమాట. సో ఆద్య కొంచెం డల్ అయిపోయింది బాగా, డాడీ మీద బెంగ పెట్టుకుంది. ఎందుకంటే పుట్టిన కాడి నుంచి ఇప్పుడే వాళ్ళ డాడీ తనను వదిలి ఎలా ఊరు వెళ్ళడం. సో నన్ను మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశారు వైజాగ్లో. ఆద్య డల్గా ఉండడం చూసి మా పిన్ని వాళ్ళు ఎగ్జిబిషన్కి తీసుకొచ్చారు. ఇప్పుడు చూసారు కదా, మా బాబాయ్ అయితే మా ఆద్యని అది ఎంత డల్గా ఉన్నా సరే ఎంటర్టైన్ చేయడానికి మ్యాక్సిమం మా బాబాయ్ దగ్గరే ఉండేది. ఇదంతా కిడ్స్ జోన్ అనమాట, ఫన్ జోన్. ఆద్యని ఎక్కిద్దాం అనుకున్నాం కానీ అప్పుడే కూర్చునే అంత వయసు రాలేదు కదా, దానికి ఇప్పుడు జస్ట్ టెన్ మంత్స్ అంతే. సో అందుకని చెప్పి మేము చూసాము. ఫైనలీ ఇప్పుడు జలకన్యదే అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చూసేయండి మీరే. దీన్నే కాశ్మీర్ లో బడ్జెట్లో మనం ఎంజాయ్ చేసేలా. ఇదంతా ఎంట్రన్స్ అనమాట. నాకన్నా మా సిస్టర్సే బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టున్నారు కదా, చూసారుగా. మా ఆద్య అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఎంజాయ్ చేస్తుందో తెలియదు కానీ, ఎందుకంటే లోపల చాలా చల్లగా ఉంది అంటున్నారు. బట్ చూసారుగా, ఇది ఎంట్రన్స్. సీరియస్లీ అండి, ఎంటర్ ఎంట్రన్సే ఇలా ఉంది అంటే లోపల ఎలా ఉంటుంది అనుకున్నాను నేను. ఇక్కడ చూసిన సెట్గా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సైడ్ అంతా యాపిల్స్ అంట, కాశ్మీర్ యాపిల్స్. మనకి నిజంగా కాశ్మీర్లో యాపిల్స్ అక్కడికి వెళ్ళినా దొరుకుతాయి లేదు, కానీ ఇక్కడ మాత్రం సెట్ మాత్రం చాలా బాగుంది. ఆద్యకి ఫొటోస్ తీయడానికి చాలా ట్రై చేశా, బట్ తనంతగా సహకరించలేదు. చెప్పాను కదా వాళ్ళ డాడీ మీద బెంగతో పాపం ఆద్య చాలా డల్గా ఉండేది. ఇంకా నేను తీసేసుకున్నాను. ఆద్యతో ఆద్య పుట్టాక నేను ఎప్పుడూ అంతగా బయటకు వెళ్ళలేదు, అంతగా ఏంటి అసలు వెళ్ళనే వెళ్ళలేదు. బట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా బాబాయ్ ఆద్యని మ్యాక్స్ తానే హ్యాండిల్ చేసేవాడండి. సో నన్ను మ్యాక్సిమం ఎంజాయ్ చెయ్యమ్మా నేను చూసుకుంటాను అని అనేవాడు. మా పిన్ని కూడా బాగా సహకరించేది. ఇద్దరు చూసుకోవడం వల్ల నేను మా సిస్టర్తో కలిపి చాలా అంటే చాలా రోజుల తర్వాత ఎన్ ఎంజాయ్ చేస్తున్నాను. చూసారుగా ఈ లోపల సెట్టింగ్స్, ఫ్లవర్స్, ఇలా ఈ సెట్ అంతా చూస్తుంటే నాకు ఒకటే గుర్తొచ్చిందండి. చిరంజీవి అండ్ అలాగే శ్రీదేవి గారిది ఒక సాంగ్ ఉండేది, గుర్తుందా మీకు? అర్థమైపోయే ఉండాలి ఈ పాటికి. నాకు ఆ సాంగే గుర్తొచ్చిందండి చూడగానే. చూసారుగా ఎంత బాగుందో, చాలా అంటే చాలా చల్లగా ఉంది.
ఈవెన్ అక్కడ కాశ్మీర్లో ఎంతైతే చల్లగా ఉంటుందో మనం ఇప్పటిదాకా నేనైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఇక్కడ మాత్రం అయితే చాలా చల్లగా ఉంది. మొత్తం ఏదో మంచులో మనం ఉన్నట్టు. ఎందుకు అంటే లోపల నిజంగా అంత ఏసీస్ పెట్టేశారు, మొత్తం ఏసీస్. బట్ మీకు ఒక డౌట్ రావచ్చు, కాశ్మీర్లో స్నో పడుతుంది, ఇక్కడ స్నో ఎందుకు పడట్లేదు అనేసి. ఇక్కడ ఆ ఫెసిలిటీ కూడా ఉందండోయ్, చూపిస్తాను పదండి. అది ఎక్కడ అంటారా? ఇదిగో మనం ఎంటర్ అయిపోయాము. కొంచెం బిజీగా ఉంది, ఉండండి, గ్యాప్ జరుగుతారు వీళ్ళంతా, చూసేద్దాం. ఈ సెట్టింగ్ చూసారా? అక్కడైతే మ్యాక్సిమం అందరూ ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా సాంగ్ షూట్ చేయాలన్నా ఏం చేయాలన్నా భలే ఉంటుంది అసలు. మ్యాక్సిమం కెమెరాస్ ఉన్న వాళ్ళు కెమెరాస్ తెచ్చుకోండి, మంచి ఫోన్స్ ఉన్న వాళ్ళైతే ఇంకా బాగుంటుంది. చూసారుగా, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ స్నో గురించి చెప్పాను, ఎక్కడ స్నో పడట్లేదు అని అనుకుంటున్నారా? ఇదిగోండి స్నో కనిపిస్తుందా? ఇది నిజంగా కాశ్మీర్లో స్నో ఎలా పడుతుందో మనం ఎక్స్పీరియన్స్ చేయలేం, కానీ ఇక్కడ నిజంగానే స్నో పడుతుంది. మా పెద్ద చెల్లి అక్కడ నేను ఫొటోస్ తీస్తున్నాను అనుకుంది, పాపం దానికి నేను పిక్స్ తీయలేదు. వీడియో తీస్తున్నా అన్న విషయం దానికి తెలుసో లేదో మరి. ఇక్కడైతే ఆ వాటర్ ఫాల్ చూసారా? చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఆ సెట్టింగ్ మొత్తం మనం నిజంగా కాశ్మీర్లో ఉన్నట్టే మనం ఫీల్ అవ్వచ్చు. ఒక సాంగ్ షూట్ చేయడానికి లేదా ఏదైనా మంచి పిక్స్ కానీ చూడండి. చాలామందికి ఇప్పుడు బర్త్డే షూట్ కానీ లేదంటే ప్రీ అలా కొన్ని షూట్స్ జరుగుతున్నాయి కదా, ఈ ప్లేస్కి వచ్చి తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అంటే మరీ మొత్తం కాదు, కొంత ఆ సాంగ్లో ఒక కొంచెం పార్ట్. ఎందుకంటే ఇక్కడ మనకి ఎంత సేపు కావాలంటే అంతసేపు ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకో చెప్పనా, ఇక్కడ ఎంట్రీ ఫీజు ఎంతో మీకు లాస్ట్లో చెప్తానన్నాను కదా, ఈ లోపలికి వెళ్ళడానికి మాత్రం ఎంట్రీ ఫీజు ఉండదు. విన్నారుగా ఆ సౌండ్స్? నిజంగా ఎంత ప్రశాంతంగా ఉన్నదో చూ వినండి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే నాకైతే అక్కడ మనసు హాయిగా అనిపించింది. ఇంకా మా ఆద్య విషయానికి వస్తే మీరే చూస్తున్నారుగా ఎంత బాగా ఎంజాయ్ చేసిందో. నేను ఇందాక చెప్పాను కదా ఏసీస్ అనేసి, చిన్న ఏసీలు కాదు, ఇంక ఇప్పుడు చూసారుగా అలా ఉన్నది. ఇది వచ్చేసి మనం అక్కడ కాటేజెస్ తీసుకుంటాం కదా, అదే సేమ్ హోటల్స్ అలానా అనమాట. అవి ఇక్కడ ఓన్లీ ఒక సెట్ కింద వేసి చూపించారు. అంటే అక్కడ మౌంటైన్స్ పక్కన అలా ఉంటాయి కదా హోటల్స్, అలా అన్నమాట. సో, ఇక్కడ బావుంది. కానీ లోపలికి వెళ్ళడానికి దీనికైతే ఎంట్రన్స్ లేదు. కానీ దీని పక్కన ఇంకొకటి ఉంది. దానికి లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది చూసారా, మౌంటైన్ అంట. అంటే అక్కడికి మనకి మౌంటైన్స్ ఉంటాయి కదా అక్కడ, సేమ్ అలా అనమాట. బట్ ఇది సెట్, టచ్ చేయొచ్చు, ఫీల్ కూడా బాగుంటుంది. ఇది చెప్పాను కదా మీకు ఎంట్రన్స్ ఉంటుంది అని చెప్పేసి, ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి వెళ్ళలేదు, కానీ మా సిస్టర్స్ని పంపించాను. వాళ్ళు వెళ్ళారు. బట్ లోపలికి వెళ్ళడానికి లోపల ఆల్రెడీ షూట్ జరుగుతుందంట. అందుకని చెప్పి మా సిస్టర్స్ వచ్చేసారు. అండ్ అక్కడ ఆల్రెడీ చూసారుగా, చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. వాళ్ళకి అసలు అవకాశమే ఇవ్వలేదు లోపలికి వెళ్ళడానికి. అందుకని చెప్పి ఇంకా వాళ్ళు వచ్చేసారు. బట్ ఇది చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది చూసారు కదా, కాశ్మీర్లో వాగు కింద ఉంటుంది. ఆ వాగు అనమాట. అంటే నేను మూవీస్లో చూసిన దాన్ని బట్టే చెప్తున్నాను. ఇది బ్రిడ్జ్. అక్కడ బ్రిడ్జ్ ఉందో లేదో నాకు తెలీదు. బట్ ఇక్కడైతే బ్రిడ్జ్ ఉంది, బాగుంది. ఇది చెక్కతో కట్టారు కింద. ఆ సౌండ్ కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అమ్మయ్య, అయిపోయిందండి. ఇప్పుడు కాశ్మీర్ కూడా ఫైనల్లీ ఇక్కడ మనం ఎగ్జిబిషన్కి వచ్చాము. మేము అక్కడ ఎంతసేపు లోపల ఉండిపోయాము అంటే బయటకు వచ్చేసరికి జనాలందరూ వెళ్ళిపోయారు. ఇంకా అన్నీ చూసుకొని మేము ఆద్యకి టాయ్స్ కొందాం అనుకున్నాను. బట్ ఎగ్జిబిషన్కి వెళ్ళే ముందు నేను అనుకుంటాను అసలు అక్కడ ఏమి కొనకూడదు, ఎందుకంటే కాస్ట్ చాలా ఉంటుంది అది ఇది అని. బట్ ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో దానికి డబల్ కాస్ట్లు ఉన్నాయండి. మన లేడీస్ గురించి తెలిసిందే కదా, ఒక్కటి కొనాలి అంటే దాని గురించి వంద సార్లు బేరమాడాలి. బట్ ఈ ఎగ్జిబిషన్లో అసలు ఒక్క రూపాయి కూడా తగ్గట్లేదండి. ఇంకేం చేస్తాము అని చెప్పేసి చూద్దామని చెప్పి అలా చూస్తున్నా. మా చెల్లెలు కొనేదానికన్నా అక్కడున్నాయన్నీ ముందు వాడేశారు. ఇంకా మా బాబాయ్ అంటారా, మా ఆడవాళ్ళ సంగతి ఆడవాళ్ళే అంటే ఆయన మాత్రం మా ఆద్యని ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆద్య ఇంకా అలిసిపోవడానికి ఇంటికి వెళ్ళాక పడుకునే అంత దాకా ఇంకా దాన్ని అలసికొట్టేశారు. ఇంక ఇక్కడ బయట చూసేసారా, మేము బయటకు వచ్చేసాము. అండ్ లాస్ట్లో సర్ప్రైజ్, ఇది చూసారా మూన్. మేము వెళ్ళిన రోజు అక్కడ మూన్ ఎంత బాగుందంటే చూసారుగా, ఇంకా మీకు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నా. ఆ కలర్ అండ్ అలాగే చూడడానికి వావ్ అనిపించింది. ఇంకంతేనండి, అయిపోయింది, బాయ్. ఇది ఎక్కడో మీకు అడ్రస్ చెప్తానని చెప్పాను కదా, వైజాగ్ ఆర్కే బీచ్ రోడ్లో ఏయూ కన్వెన్షన్ సెంటర్ అని ఉంటుంది, దాని పక్కన ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చేసి one fifty, timings two P M to ten P M. బాగుంటుంది, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ నన్ను ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్తో ఇంకా కలుద్దాం. బాయ్.